ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్, నీ ప్రతిభలో ఉన్నది మ్యాజిక్కుల మ్యాటర్.
ఈ దునియాలోనే దూసుకెళ్లే టాపర్, దమ్మున్న దిల్లునిది వీడియోగ్రాఫర్.
మండి డాక్యూరి సలాంలి మా ఫోటో పితామహ గురూజీ విదాయి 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 విదాయి. Photo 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 photographer photographer, నీ ప్రతిభలో ఉన్నది మ్యాజిక్కుల మ్యాటర్. ఈ దునియాలోనే దూసుకెళ్ళే టాపర్, దమ్మున్న దిల్లు నీది వీడియోగ్రాఫర్. యుగములు మారిన గాని తరములు గడిచిన గాని తరగని నిధి కరగనిది ఫోటో ఘనత, ఫోటో ఘనత, ఫోటో ఘనత.
బంధము బాసిన గాని అందము మాసిన గాని చెరగని చిరు గురుతే మీ ఫోటో ప్రతిమ, ఫోటో ప్రతిమ, ఫోటో ప్రతిమ.
నువ్వు లేనిది ఇలలో ఏ కార్యము లేదే, నీ కంటికి కొనుకు ఉండే రాత్రి రాలే. మా నవ్వుల ఆనందానికి అర్థం మీరే, మాలో భావాలకు ప్రతిరూపం మీరే. మీ ఆయుధం మా ఆశయ ఫలితం, ఈ వైభవం చిరకాలపు చరితం.
Photo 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 photo
photographer photographer, మీ ప్రతిభలో ఉన్నది మ్యాజిక్కుల మ్యాటర్. ఈ దునియాలోనే దూసుకెళ్లే టాపర్, దమ్మున్న దిల్లు నీది వీడియోగ్రాఫర్.
తొలి భారత వనితా హోమై వైరవల్ల ఫోటోగ్రఫీ నాటి మహిళ నేటికి జాబిల్లి, నేటికి జాబిల్లి, నేటికి జాబిల్లి.
ఈ సృష్టిలో విరబూసి ప్రతి సృష్టిగా పేరొంది అమ్మగాలిగ బాధ్యతతోని ముందు నడిచి ముందు నడిచి తోని ముందు నడిచి శోధించి సాధించమన్న శ్రీ శ్రీ కవిత శ్రీకారమే చుడుతున్నది నేటి వనిత. అన్ని రంగాలలో అడుగేసిన యువత స్త్రీ మనుగడ మమకారపు దీవన చరిత. నీ పయనమే సిరికాంతుల నిలయం, ప్రతి ఇంటిలో ఆడపిల్లల విజయం.
ఫోటోగ్రాఫ్ సోదరులు ఈరోజంతా కూడా ఒక మంచి ప్లే మూడ్లో ఒక చక్కటి క్రీడా స్ఫూర్తితోటి జరుపుకోబోయేటటువంటి ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్, క్యారమ్స్ కానివ్వండి, క్రికెట్ కానివ్వండి, పూర్తి స్థాయిలో ఇవన్నీ విజయవంతం కావాలని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తితోటి పాల్గొని మీరు ఈ ఈ రోజే కాకుండా భవిష్యత్తులో కూడా క్రీడలు అనేవి మనిషికి ఒక మంచి లైఫ్ స్టైల్ని చూపెడతాయి. కాబట్టి ఎటువంటి దురలవాట్లకి మనం లోను కాకుండా చక్కగా మంచి ఆరోగ్య నియమాలు పాటిస్తూ మీ అందరూ కూడా ఈ క్రీడల్ని ప్రాక్టీస్ చేస్తూ మంచి భవిష్యత్తు సాధిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడ నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారికి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you so much.
Photographers association వారు నల్గొండ, miryalaguda జిల్లా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా మూడు జిల్లాల అధ్యక్షులు, తర్వాత మా ఎలియాస్ దీనికి ఇన్స్పైర్ చేసినందుకు వారికి అభినందిస్తూ, ఏదేమైనా చాలా సంతోషకరం. ఆనాడు పదిహేడో సెంచరీలోనే డోగ్రే అనేటోడు ఇలా పెద్ద మనిషి అనే ఆయన ఆ రోజు ఫోటోగ్రాఫర్ని కనుక్కొని ఇలా మనకు స్వతంత్ర ఉద్యమం కానివ్వండి, అలీన ఉద్యమం కానివ్వండి, ఆ దేశంలో ఆ రోజుల్లో ఆ ఫోటోగ్రాఫ్ ద్వారా కొన్ని సేకరించారు కాబట్టి ఇలా మనం చూసుకోగలుగుతున్నాం. వాటిని రాజుల ఫోటోలు ఎట్లుంటాయని చూసుకోగలుగుతున్నాం కానీ ఫోటోగ్రఫీ ద్వారా. కాబట్టి ఇలా ఫోటో లేని ప్రపంచం లేదు. మీడియా మొత్తం ఫోటో ప్రపంచం వైపు తిరుగుతాం, ఫోటో ప్రపంచం అంతా మన చుట్టూ తిరుగుతూ ఉన్నది. కాబట్టి అయితే ఇది చాలా అరుదైన సన్నివేశం, అరుదైన ఇది. దీనికి ఎమ్మెల్యే గారు, తర్వాత నేను డిఎస్పీ గారు, నేను, నాతో పాటుగా మిత్రులందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఫోటోగ్రాఫర్స్ అనేవాళ్ళు చాలా ప్రపంచంలో ఉన్న ఏదైతే నిజ నిజాలు వెలికి తీసే అవసరం ఉన్నది. కొన్ని ఫేక్ వీడియోలు కూడా ఫేక్ కూడా తీస్తూ ఉన్నారు, వాటిని మనం దూరంగా ఉంచాలి, కరెక్ట్ వాటిని మీరు ప్రచురించాలి. మీరు అన్నీ కూడా ఫోటోగ్రాఫర్స్ ఏదైతే ప్రపంచంలో ఎక్కడైనా అన్యాయం జరిగితే దాన్ని మీరు ముందుండి దాన్ని నిజ నిజాలను చూపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ముగిస్తాను. జై హింద్.
ఈ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా టోర్నమెంట్ ప్రారంభించడానికి చేసిన గౌరవ శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు శంకర్ నాయక్ గారు, మన డిఎస్పి గారు రాజశేఖర్ రాజు గారికి, ఇక్కడికి చేసిన అతిథులందరూ కూడా, క్రీడాకారులందరూ కూడా, ఈ క్రీడలు మనం ఎంతైతే ఆనందోత్సవాలతో జరుపుకు ప్రారంభించుకున్నామో మీరందరూ కూడా అదే స్పోర్టి స్పిరిట్ తోటి మనందరం ఒక యూనిటీగా ఈ దేశానికి రాష్ట్రానికి చాటి చెప్పే విధంగా స్పోర్టివ్ తీసుకొని గేమ్ ఆడాలని, ఈ టోర్నమెంట్ సక్సెస్ కావాలని మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Photo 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 photographer photographer, నీ ప్రతిభల ఉన్నది మ్యాజిక్కుల మ్యాటర్. ఈ దునియాలోనే దూసుకెళ్ళే టాపర్, దమ్మున్న దిల్లు నీది వీడియోగ్రాఫర్. స్మైల్ అని మొదలెడతారు, నలుగురి నవ్విస్తారు, మీ బాధను మరిచి బంధాలను కలిపేస్తారు, బంధాలను కలిపేస్తారు, బంధాలను కలిపేస్తారు.
సినీ రాజకీయాలు సెలబ్రిటీలెందరినో పోజులతో ఫోటో తీసి తోపుల చేస్తారు.
భవిష్యత్తు మా కలలకు మార్గము మీరే, ప్రకృతి అందాలకు ఆధారము మీరే. మీకంటూ చరిత్రలో పేజుండాలి, ప్రతి ఒక్కరి గుండెల్లో కొలువుండాలి. మీ ఆయుధం మా ఆశయ ఫలితం, ఈ వైభవం చిరకాలపు చరితం.